బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం ఇక్కడ బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ క్రికెట్ ఆ, టీము గోనెగండ్ల నిర్వాహకులకు అందరికీ కృతజ్ఞతలు, శుభాభివందనాలు. ఈ టీంలో పాల్గొన్న స్పోర్ట్స్ మెన్ అందరికీ శుభాకాంక్షలు. గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళకి ఇద్దరికి మధ్యన ఉండేది, రన్నర్స్కి విన్నర్స్కి మధ్యన ఉండేది ఒక దారం వారం మాత్రమే. ఈరోజు రన్నర్స్గా మిగిలిన వాళ్ళు ఖచ్చితంగా రేపు విన్నర్స్గా వెళ్తారు. టోటల్గా yemmiganur మన గోనెగండ్లలో క్రికెట్ గెలిచింది. ఎవరు గెలిచినారు, ఎవరు ఓడినారు, టీమ్ స్పిరిట్ గెలవాలి, అది గెలిచింది. గ- ఘనంగా మొదలెట్టినారు, దిగ్విజయంగా నడిపించినారు, విజయవంతంగా ముగించినారు నిర్వాహకులు. వారందరికీ కృతజ్ఞతలు. గౌరవ బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఇలాంటి ఆటల్ని, ఇట్లాంటి క్రీడల్ని ప్రోత్సహిస్తూ ముందుకెళ్తారు. ఆయన ఆదేశాల మేరకే మేము ఇక్కడ వచ్చినాము. ఆయన ఆదేశాల మేరకు ప్రతి దాంట్లోనూ మేము నిర్వాహకులకు సహకారం అందించినాము. ఇలాగే ముందు ముందు కూడా గోనెగండ్లలో ఇలాంటి క్రీడలు ఇంకా ఎక్కువ చేసుకుంటూ ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాము. అట్లే రాబోయే మా yemmiganur జాతరలో కూడా ఇలాంటి క్రీడల్ని మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. దాంట్లో కూడా ఈ టీములందరి అందరూ పాల్గొని విజయవంతం చేయాలి. అట్లే దీనికి మొదటి నుంచి లాస్ట్ వరకు సహకరించిన పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిర్వాహకులకు ఘనంగా చాలా బ్రహ్మాండంగా చేసినారు, చాలా సంతోషం. మమ్మల్ని పిలిచి ఈ విధంగా సత్కరించినందుకు మేము కూడా చాలా సంతోషిస్తున్నాము. Thank you, thank you and all.